Hey guys, welcome back to my channel. ఇదైతే నా ఫస్ట్ లాంగ్ వీడియో అనమాట. ఎందుకు చేస్తున్నా ఈ లాంగ్ వీడియో అంటే, నాకైతే లాస్ట్ ఎగ్జామ్ అనమాట. అంటే బీటెక్లోనే నాకు ఇంకా లాస్ట్ ఎగ్జామ్ ఇది, సెమ్ ఎగ్జామ్. ఇంకా గుర్తుండిపోతుంది కదా అని చెప్పి వ్లాగ్ చేస్తున్నా. ఇంకా రెడీ అవ్వాలి అని చెప్పేసి దానికంటే ముందు ఇంట్రో ఇచ్చేద్దామని చెప్పి ఇచ్చేసిన. ఇప్పుడైతే రెడీ అయిపోయినా, కాలేజ్కి అయితే వెళ్ళాలి. ఇంకా కాలేజ్కి వెళ్తూ మాట్లాడుకుందాం. ఇంకా నేనైతే బస్ స్టాప్కి వచ్చి బస్ అయితే ఎక్కిన, బట్ ఈ బస్ అయితే పోవట్లేదు. ఇంకా అటు ఇటు చూస్తున్నా ఎప్పుడు పోతుందా అని చెప్పేసి. ఇంకా కొంచెం సేపు అయిన తర్వాతకి బస్సు స్టార్ట్ చేసిర్రు. చాలాసేపటికి ఈ బస్సు ఎక్కిన తర్వాతకి ఇంకో బస్ కూడా ఎక్కి అప్పుడు కాలేజ్ ముంగట దిగిన. ఇంకా ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ కాలేజ్, మా కాలేజ్ కాదు. మా కాలేజ్లో మాకు ఉండే ఎగ్జామ్స్, మాది అటానమస్ కాదు, జేఎన్టీయూ. ఇంకా వేరే సెంటర్కి వెళ్ళి రాయాలి. పక్కన వాళ్ళ కాలేజీలో అయితే మస్తు అనిపిస్తాయి మన కాలేజ్తో కంపేర్ చేస్తే. ఇంకా లాస్ట్ ఎగ్జామ్, ఇంకా బుక్కులే ముట్ట కదా, లాస్ట్ ఒకసారి రివైజ్ చేసుకుందాం అని చెప్పి రివైజ్ చేసుకుంటున్నా. మస్తు రాయాలి, 32 పేపర్స్ రాయాలి అని చెప్పి అనుకున్నా. పోయి ఎగ్జామ్ రాసి బయటికి వస్తే ఆ పేపర్ ఎట్లా వచ్చిందంటే మైండ్ బ్లోయింగ్ అసలు. పాస్ అవుతున్నా ఫెయిల్ అవుతున్నా డౌట్ కొట్టింది. సర్లే ఎట్లా అట్లా రాసేసినాం, పాస్ మార్క్స్ వస్తాయి, పేపర్లు అయితే నింపిన. లాస్ట్ ఎగ్జామ్ కదా, 32 పేపర్స్ రాద్దాం అనుకున్నా, కానీ అవ్వలేదు. ఎన్నో రాసిన నాకు అంత గుర్తు కూడా లేదు. ఇది కొంచెం చాలా డేస్ అయినాక వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇంకా ఎగ్జామ్ ఎట్లానా కంప్లీట్ చేసేసినాము. ఇంకా తినేసి వెళ్ళిపోవాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నా. మధ్యలో ఇంకా కొన్ని వీడియోలు తీసుకున్నా. యాక్చువల్గా ఇంకా కాలేజ్ ముఖం చూడం కదా అని చెప్పేసి మళ్ళీ పేపర్ పట్టుకొని అదే ఆలోచిస్తున్నా. ఇంకా పేపర్ పట్టుకుంటే అదే గుర్తుకొస్తుంది అని చెప్పేసి బ్యాగ్లో పెట్టుకుందామని చెప్పి ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఫొటోస్ ఉంటాయి కదా అన్నీ ఎగ్జామ్ కోసం తీసినవి ఫోన్లో, అవన్నీ డిలీట్ చేసేసేయాలి. చాలా స్టోరేజ్ ఎక్కువైపోయింది. ఇంకా ఫొటోస్ అయితే సక్సెస్ఫుల్గా డిలీట్ చేస్తున్నా అన్నీ. యాక్చువల్గా అయితే ఒక్క రోజు ఎగ్జామే, ఇంకా ముందు 2 ఎగ్జామ్స్ ఉండే, అవన్నీ డిలీట్ చేసేసిన. ఇంకా లాస్ట్ ఎగ్జామ్ కదా, కొంచెం ఫన్ తోటి మొత్తం అన్నీ డిలీట్ చేసేసిన. ఇంకా మేమైతే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోతున్నా. యాక్చువల్గా నాకైతే ఫుల్ హెడ్ఏక్ వస్తుంది, ఎందుకంటే నిద్ర లేదు ఇంకా ఎగ్జామ్ కోసం అని చెప్పేసి పడుకోలే సరిగా. బస్ కోసం వెయిట్ చేస్తున్నా. ఫైనల్గా ఒక 5 to 10 minutes wait చేసినాక బస్ అయితే వచ్చింది, కానీ సీట్లు అయితే లేవు. ఇంకెట్లయితే అట్లే సీట్లు ఖాళీ ఉన్నాయి కదా బాయ్స్ దాంట్లో అని చెప్పేసి బాయ్స్ దాంట్లో కూర్చున్నా, కానీ ఎవరు లేపలేరు. అదే గర్ల్స్ దాంట్లో కూర్చుంటే గర్ల్స్ అయితే లేపుతారు పక్కా బాయ్స్ని. ఇంకా లాస్ట్గా ఫైనల్గా ఇంటికి వెళ్ళే ముందు చికెన్ అయినా మనం తీసుకొని వెళ్దాం, ఫ్రైడ్ రైస్ వేసుకొని లేకపోతే పులావ్ వేసుకొని తిందామని చెప్పేసి ఇంక వెళ్ళేటప్పుడు చికెన్ తీసుకుందామని ప్లాన్ చేసిన.
ఇంకా అసలు బస్ దిగినాక నార్మల్గా వీడియో ఓపెన్ చేసి చేద్దామని చేస్తున్నా, కానీ నాకైతే కొంచెం వెరైటీ అనిపించింది. ఇట్లా పట్టుకొని పోతుంటే రోడ్డు మీద అందరు నన్ను చూస్తున్నారు, అమ్మో ఎట్లా వేస్తారా బాబోయ్ అనుకున్నా. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఒక ఆటో ఎక్కి వెళ్తే ఇంకా ఇంటికి రీచ్ అయిపోతా. అక్కడ చికెన్ షాప్ ఉంటుంది, అక్కడ చికెన్ తీసుకొని ఇంటికి వెళ్ళి కుక్ చేసుకోవాలి నేనే. ఇంకా కుక్ అయితే సక్సెస్ఫుల్గా చేసిన, ఇంకా వేడి వేడిగా ఉంది, తినేయాలి. ఇంకా తిన్న తర్వాతకి మంచిగా వండుకోవాలి. లాస్ట్ ఎగ్జామ్ అయిపోయింది, కానీ అదేందో నాకైతే ఎగ్జామ్ అయిపోయినాక లాస్ట్ రోజే నిద్ర రాదు. ఇంతే ఈ వీడియోకి, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుస్తా.